మాదాపూర్ సిద్దిక్ నగర్ లో పక్కకు ఒరిగిన ఇంటిని జీహెచ్ఎంసీ అధికారులు కూల్చివేస్తున్నారు. చుట్టుపక్కల ఉన్న ఇండ్లలోని వారిని బయటికి పంపించి ఆ ఇంటిని కూల్చేస్తున్నారు. అయితే ఈ కూల్చివేతలో బాహుబలి క్రేన్ కు సాంకేతిక సమస్య రావడంతో 2 గంటల విరామం అనంతరం బిల్డింగ్ కూల్చివేతల పనులు కొనసాగిస్తున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
సిద్దిక్ నగర్లో ఉన్నటువంటి ఐదంతస్తుల భవనం ఏదైతే ఉందో దాని కూల్చివేత పనులు కొనసాగుతూ ఉన్నాయి. సో మనం ఇక్కడ విజువల్స్లో చూడొచ్చు, నిన్న సాయంత్రం ఏదైతే భారీ శబ్దంతో ఒకవైపుకు వంగిపోయినటువంటి ఆ ఐదంతస్తుల బిల్డింగ్ ఏదైతే ఉందో దాన్ని ఈరోజు జిహెచ్ఎంసీ హైడ్రా అధికారులు, అదేవిధంగా డిఆర్ఎఫ్ ఆ సిబ్బంది ప్రత్యేకంగా ఇక్కడికి పొద్దున్న నుంచే ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఆ బాహుబలి క్రేన్ సహాయంతో ఆ బిల్డింగ్లు అయితే నేలమట్టం చేస్తా ఉన్నారు. మనం చూడవచ్చు విజువల్స్ లో ఆ బిల్డింగ్ ఒక పక్కకు ఒరిగింది. దీనికి సంబంధించి ఆ బిల్డింగ్ యజమాని చెప్తా ఉన్నారు, ఈ బిల్డింగ్ పక్కనే ఉన్నటువంటి 150 గజాల ఖాళీ స్థలంలో మరొక భవనం కట్టేందుకు ఒక బిల్డర్ పిల్లర్ల కోసం గోతులు తవ్వాడని చెప్పేసి కూడా ఆ బిల్డింగ్ ఓనర్ అయితే చెప్తా ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఆ ఏదైతే అనవసరమైనటువంటి అంటే ఏదైతే పర్మిషన్ లేనటువంటి సెల్లార్ కోసం ఇక్కడ ఆ గోతులు తవ్వారని చెప్పేసి కూడా బిల్డింగ్ ఓనర్ అయితే ఆరోపిస్తా ఉన్నారు. ఆ పిల్లర్ల పక్కనే బిల్డింగ్ పక్కనే ఆనుకునే ఇక్కడ పిల్లర్ల కోసం కావచ్చు, అదేవిధంగా ఇక్కడ సెల్లార్ కోసం కావచ్చు, ఇక్కడ తవ్వకాలు జరపడం వల్లనే తమ బిల్డింగ్ ఒక వైపుకు వంగింది అని చెప్పి ఇట్లా వాళ్ళైతే ఆరోపణలు అయితే చేస్తా ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ నిన్న ఈ బిల్డింగ్ ఒకవైపు ఇటు ఒరగడంతో ఆ బిల్డింగ్ లో ఉన్న వారంతా ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారని చెప్పి కూడా వాళ్ళైతే చెప్తా ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. వాళ్ళు ప్రాణాలు అరచేతిలో పట్టుకొని కిందికి వచ్చామని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. అందులో ఉన్న సామానాన్ని ఎక్కడెక్కడే వదిలేసి వాళ్ళు కట్టుబట్టలతో బయటికి వెళ్ళారని కూడా చెప్తా ఉన్నారు. ఈ 5 అంతస్తుల G+4 లో మొత్తం దాదాపు 38 మందికి పైగా కూడా ఉంటున్నారని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. ఒక్కొక్క ఫ్లోర్కి 2 పోర్షన్లు ఉన్నాయని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. అందరూ కూడా చిన్న చిన్న ఉద్యోగస్తులు, అంటే హౌస్ కీపింగ్ కానీ అదేవిధంగా సెక్యూరిటీ గార్డ్స్గా పనిచేసే వాళ్ళు, ఆ చిన్న చిన్న జాబులు చేసే వాళ్ళు ఈ బిల్డింగ్లో ఉంటున్నారని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. కొంతమంది సర్టిఫికెట్స్ ఎవరైతే ఇటీవల ఎడ్యుకేషన్ అయిపోయి జాబులు చేసుకుంటున్న వాళ్ళ సర్టిఫికెట్స్ అయితే అందులోనే ఉన్నాయి, ఒరిజినల్ సర్టిఫికెట్స్ పోయాయి, కాస్ట్లీ మొబైల్స్, ల్యాప్టాప్స్ పోయాయని చెప్పి కూడా వాళ్ళు వాపోతా ఉన్నారు. మనం చూస్తా ఉన్నాం విజువల్స్లో ఇంట్లో ఉన్న సామాన్ కూడా ఎక్కడికక్కడ సామాన్ కూడా వదిలేసి అయితే వాళ్ళైతే బట్టలతో సహా ప్రతి ఒక్క సామాను, ఇంట్లో ఉన్న అన్ని సామాన్లు కూడా అందులోనే ఉన్నాయి. ఆ కూల్చివేతలు అయితే కొనసాగుతా ఉన్నాయి. ఈరోజు అధికారులు అయితే కూల్చివేస్తా ఉన్నారు. ఈరోజు మధ్యాహ్నం ఒక దాదాపు 2 గంటలకు పైగా టెక్నికల్ సమస్య వచ్చి ఆయిల్ లీకేజ్తో బాహుబలి క్రేన్ కొద్దిసేపు అయితే పనులు అయితే ఆపడం జరిగింది. తిరిగి మళ్ళీ పనులు ప్రారంభమయ్యాయి, మళ్ళీ కొనసాగుతా ఉన్నాయి. ఈరోజు దాదాపు లేట్ నైట్ కూడా అయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఏ టైం అయినా కూల్చివేస్తామని చెప్పేసి కూడా అధికారులు అయితే చెప్తా ఉన్నారు. మొత్తం మీద ఆ కన్స్ట్రక్షన్ కోసం తీస్తున్న అయితే గోతుల వల్లే ఈ బిల్డింగ్ ఒరిగింది అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ఈ చుట్టుపక్కల కూడా ఎక్కువగా స్పేస్ కూడా లేదు బిల్డింగ్ల మధ్యలో.
ఎక్కువగా దూరం కూడా లేకపోవడంతో పక్క పక్కనే బిల్డింగ్లు ఉన్నాయి కాబట్టి ఆ పక్కన ఉన్న ఆ బిల్డింగ్లలో ఉన్న వారందరికీ కూడా ఇక్కడ అధికారులందరినీ కూడా బయటకు పంపించారు ఇళ్లలో నుంచి. ఎందుకంటే ఈ బిల్డింగ్ ఏదైతే డిమాలిషన్ చేస్తున్న సమయంలో అక్కడ వాళ్ళకి ఇబ్బందులు తలెత్తొచ్చన్న ఉద్దేశంతో ముందస్తు చర్యల్లో భాగంగా వాళ్ళందరినీ కూడా బయటకి వెళ్ళమని చెప్పి కూడా వాళ్ళకైతే అధికారులు ఆదేశించారు. ప్రస్తుతం చుట్టుపక్కల బిల్డింగ్లో కూడా ఎవరూ లేరు. ఈ బిల్డింగ్ మొత్తం నేలమట్టం చేసిన తర్వాతనే అందరినీ కూడా ఒక బిల్డింగ్లలోకి అనుమతించే అవకాశం కూడా కనిపిస్తుంది. చుట్టూ కూడా అన్ని హాస్టల్లే ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. అపార్ట్మెంట్లలో ఇక్కడ చిన్న చిన్న ఈ గల్లీలలో కూడా మొత్తం అంటే దగ్గర దగ్గరగా బిల్డింగ్లు కట్టారని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. జిహెచ్ఎంసీ అధికారులు మరి ఏ విధంగా పర్మిషన్లు ఇచ్చారని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ఈ పక్కన ఖాళీ స్థలం 150 గజాల ఖాళీ స్థలం ఏదైతే ఉందో ఈ ఖాళీ స్థలంలో G+1కి ఇప్పటికే పర్మిషన్ వచ్చిందని చెప్పేసి కూడా మనకు తెలుస్తా ఉంది. జిహెచ్ఎంసీ అధికారులు అయితే మొత్తానికి ఎట్లాంటి ఎలివేషన్ లేకుండా ఈ పక్కన ఖాళీ స్థలం ఏదైతే ఉందో ఈ ఖాళీ స్థలంలో ఎట్లాంటి ఎలివేషన్ కోసం స్పేస్ లేకుండా ఆయన ఆ పక్కనున్న బిల్డింగ్ దగ్గరగా కూడా ఆయన పిల్లర్ల కోసం అదేవిధంగా సెల్లార్ కోసం పక్కన ఆ గోతి తీయడం ద్వారానే ఆ బిల్డింగ్ నేలకు పక్కకు జరిగింది అని చెప్పి కూడా ఇక్కడ వాళ్ళైతే చెప్తా ఉన్నారు. మరి అంటే పర్మిషన్ తీసుకొని ఏ విధంగా జిహెచ్ఎంసీ అధికారులు ఈ యొక్క దీనికి ఎలివేషన్ లేకుండా కూడా ఎలాంటి సెట్ బ్యాక్స్ లేకుండా కూడా పర్మిషన్ ఏ విధంగా ఇచ్చారు అని చెప్పేసి కూడా ప్రశ్నలు అయితే తలెత్తుతా ఉన్నాయి. మొత్తం మీద మనం చూస్తా ఉన్నాము ఈ బిల్డింగ్ అయితే నిలమట్టం చేస్తా ఉన్నారు. అందులో ఉన్న వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఆ యజమాని కావచ్చు, ఆ బిల్డింగ్ యజమాని కావచ్చు, ఆయన వాపోతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబం కూడా బాధలో ఉంది అని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి 2 ఎకరాల భూమిని అమ్ముకొని వచ్చి హైదరాబాద్లో ఇట్లాంటి ల్యాండ్ కొనుక్కొని ఇల్లు కట్టుకున్నామని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. దీనికి అనుమతులు కూడా ఉన్నాయి. జిహెచ్ఎంసీ అధికారుల ద్వారా అనుమతులు కూడా తీసుకుని బిల్డింగ్ నిర్మించామని చెప్పి ఆ బిల్డింగ్ ఓనర్ అయితే చెప్తా ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పటికీ బిల్డింగ్ ఓనర్ కావచ్చు, అదేవిధంగా అందులో రెంట్ కుంటున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా కట్టుబాట్లతో బయటికి అయితే వెళ్ళడం జరిగింది. ఈ పక్కకు ఒరిగిన బిల్డింగ్ అయితే అధికారులు అయితే కూల్చివేస్తా ఉన్నారు. మొత్తానికి ఈ రోజు ఏ సమయమైనా దీన్ని కూల్చివేత కంప్లీట్ చేస్తామని చెప్పేసి అయితే అధికారులు అయితే చెప్తా ఉన్నారు. దీనికోసం పటిష్టమైన భద్రతను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చుట్టుపక్కల కాలనీలోకి కూడా ఎవరిని కూడా అనుమతించడం లేదు పోలీసులు, అదేవిధంగా అటు జిహెచ్ఎంసీ సిబ్బంది సంయుక్తంగా ఇక్కడైతే ఈ యొక్క ఆపరేషన్ అయితే చేపట్టారు. దీన్ని అయితే ప్రస్తుతం అయితే కూల్చివేతలు అయితే కొనసాగుతా ఉన్నాయి. ఇక్కడ కార్యక్రమం అయితే కొనసాగుతా ఉంది. మరి ఇది ఎంతసేపు సమయం పడుతుంది, ఈ రోజు లేట్ నైట్ అవుతుందా లేదా అనేది చూడాల్సి ఉంది. Camera person Bharat, Raju, Raj News, Hyderabad.